నాగర్ కర్నూల్లో రంజాన్ సందర్భంగా ముస్లిమ్స్ పవిత్రంగా జరుపుకునే దావత్ ఏ ఇఫ్తార్కు ముఖ్య అతిథులుగా పాల్గొన్న నాగర్ కర్నూలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ మల్లు రవి, నియోజకవర్గం శాసనసభ్యులు కూచకుళ్ల దామోదర్ రెడ్డి, నియోజకవర్గ మత పెద్దలు పాల్గొని దావత్ ఏ ఇఫ్తార్ విందుని విజయవంతం చేశారు.
सब माइनॉरिटी भाइयों, सलाम वालेकुम। आज की इफ्तार दा, दावत पे आए से सब भाई को और एक बार అందరికీ నమస్కారం తెలుపుతూ, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరూ ఇఫ్తార్ విందుకు విచ్చేసి మా ఆహ్వాని ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారం తెలుపుతూ మరొకసారి ఆ అల్లా అందరినీ నాగర్ కర్నూలు నియోజకవర్గాన్ని చల్లగా చూడాలని, రేపు వచ్చే రాబోయే ఈ రోజు ప్రతి ఒక్కరు ప్రార్థించాలని, మన ప్రాంతంలో కరెంటు నీళ్లు ఈ యొక్క సమ్మర్లో ఉండొద్దని ప్రతి ఒక్కరు కోరుకోవాలని మనస్ఫూర్తిగా నేను మీ అందరికీ చెప్తూ, అదేవిధంగా ఏ ప్రతి ఒక్క సంవత్సరం ఇలాంటి ఇఫ్తార్ విందులో అందరూ పాల్గొని ఈ కులం ఆ కులం అనకుండా ప్రతి ఒక్కరిని పిలిచి మనందరూ నాగర్కర్నూలు నియోజక ప్రజలందరూ కలిసిమెలిసిగా ఉండాలని ఆ అల్లాను ప్రార్థిస్తానని మీ అందరికీ సభలో తెలుపుతూ జై కాంగ్రెస్.